ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఎన్నో గమనిస్తూ ఉంటున్నాము. వీటితో మనశ్శాంతి కరువై ఎన్నో ఇతర ఇబ్బందులను ఎదుర్కొంటూ మానసికంగా కృంగిపోతున్నాము. వీటిలో ఒకటి డబ్బు సమస్య అయితే, రెండవది భార్యాభర్తల మధ్య కలహాలు. ఇలా భార్యాభర్తల మధ్య సరైన అనుబంధం లేక ఏదో ఒక కారణంతో గొడవలు అవ్వడం, దాంతో వారు విడిపోవటం లేదా ఆత్మహత్య ప్రయత్నాలు చేయడం వంటివి చేస్తూ ఉంటారు. దీంతో పిల్లలు కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యలతో బాధపడేవారు చాలామందే ఉన్నారు. అటువంటి వారు మీ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించుకోవటానికి బుధవారం నాడు ఇప్పుడు చెప్పే ఈ అతి సులువైన పరిష్కారాన్ని పాటించండి. ఈ సమస్యలు వారి పెళ్లి చేసుకున్న సమయం బాగోకపోయినా, జాతకాలు బాగోకపోయినా, లేదా పుట్టిన డేట్లు కలవకపోయినా, ఇంటి వాస్తు సరిగ్గా లేకపోయినా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. ఇలా ఏదో ఒక కారణంతో ఇంట్లో భార్యాభర్తలకి గొడవలు అవుతుంటే బుధవారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి లక్ష్మీనారాయణులకు ఆవు నేతితో దీపం పెట్టి బెల్లాన్ని ఆ స్వామికి నివేదన చేయాలి. అలా చేసిన తరువాత లక్ష్మీ అష్టోత్తరం, అలాగే నారాయణుడి అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు లేదా వజ్రకవచం, ఇలా మీరు ఏది చదవగలరు అనుకుంటే అది చదువుకొని మీకున్న సమస్యలను, బాధలను, కష్టాలను ఆ స్వామికి చెప్పుకుని, మేము ఇద్దరం ఏ గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండి చక్కగా మా పిల్లల్ని పోషించుకోవాలి అని నమస్కరించుకుని మీరు నివేదన చేసిన బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇంట్లోని పిల్లలు, భార్యాభర్తలు అందరూ స్వీకరించాలి. ఇలా 5 బుధవారాలు చేయటం వల్ల మీ ఇంట్లోని గొడవలు, సమస్యలు తొలగి మంచిగా ఎటువంటి మనస్పర్ధలు లేకుండా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటారు. ఇలా భార్య భర్త ప్రేమ కోసం, అదేవిధంగా భర్త భార్య ప్రేమ కోసం ఎవరైనా చేయవచ్చు. కనుక మీరు కూడా ఏవైనా గొడవలను ఎదుర్కొంటూ మనశ్శాంతి, సంతోషం లేక బాధపడుతుంటే ఈ విధంగా ఆ స్వామిని, తల్లిని పూజించి మీ సమస్యల నుంచి దూరమై సంతోషకరమైన జీవితాన్ని గడపండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.